Hi everyone, this is Shanti. Welcome back to my channel Santhi Vikram. ఎప్పుడు నా గోల్డ్ సేవింగ్స్ గురించే నేను మాట్లాడుతూ ఉండేదాన్ని. సో ఈ వీడియోలో అయితే నా చిన్నపాటి సిల్వర్ సేవింగ్స్ గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నా. ఈ మార్చి నెలలో నేను ఒక టెన్ గ్రామ్స్ గోల్డ్ తీసుకున్నానండి. అది కరెంటు వాటర్ బిల్లులో ఉన్న మనీ సేవ్ చేశానమాట. నేను ఏం జాబ్ చేయడం లేదు, నేను హౌస్ వైఫ్ కిందనే ఉంటున్నాను. నా సేవింగ్స్ గ్రాసరీ రూపంలో ఉంటుంది, కరెంట్ వాటర్ బిల్లు రూపంలో ఉంటుంది, ఆర్ ఇంట్లో ఏ రూపంలోనైనా నేను నా సేవింగ్స్ చేస్తూనే ఉంటాను, చిన్నపాటి సేవింగ్స్. సో అలాగే కరెంట్ వాటర్ బిల్లు అంటే కరెంటుని వాటర్ని అతి తక్కువగా ఖర్చు పెట్టుకుంటూ దాంతో మిగిలిన డబ్బుతో ఇలా సేవింగ్ చేసుకుని ఈ చిన్నపాటి సిల్వర్ కాయిన్స్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఒక చిన్న షాప్లో తీసుకున్నాను. హైదరాబాదు నిజాంపేటలో ఉన్న ఒక చిన్న షాప్లోకి వెళ్ళి ఫస్ట్ ఎనిమిదో తారీఖున ఒక ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్ తీసుకున్నా. అది ఫోర్ పాయింట్ డబల్ నైన్ ఉందన్నమాట. సో ఆ గ్రామ్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ వేశారు, ఫైవ్ హండ్రెడ్ అయ్యింది. విఏ ప్లస్ జిఎస్టీ కలిపి ఫిఫ్టీ రూపీస్ అయింది. So five hundred fifty rupees అయిందనమాట. ఆ షాప్ ఆయన్ని అడిగాను త్రిబుల్ నైన్ అని అంటే త్రిబుల్ నైన్ అన్నారు. సో నాకు నమ్మకం కలగక ఆ రోజు నెక్స్ట్ డే అనమాట, అంటే తొమ్మిదో తారీఖున మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాను. గురు గణేష్ అనేసి నిజాంపేటలోనే ఉంది ఇది కూడా. సో ఇక్కడికి వెళ్ళి ఇంకొక ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ చూపించిన సిల్వర్ కాయిన్ లాంటిదే వాళ్ళు ఇస్తున్నారు. నేను వాళ్ళని అడిగాను ఇది త్రిబుల్ నైన్ అని అంటే వాళ్ళు మొహమాటం లేకుండా ఇది త్రిబుల్ నైన్ కాదండి, ఇందులో ఎయిటీ పర్సెంటేజ్ మాత్రమే సిల్వర్ ఉంటుందని అన్నారు. నాకు త్రిబుల్ నైన్ సిల్వర్ కావాలని అంటే వాళ్ళు ఈ కాయిన్ ఇచ్చారనమాట. మీకు ఇందాక చూపించిన జ్యువెలరీ షాపుల్లోనూ ఇప్పుడు చూపించిన జ్యువెలరీ షాపులోను నేను హైదరాబాద్ వచ్చేసిన తర్వాత పర్చేస్ చేశానండి. అందుకే ఈ రెండు షాపులకి వెళ్ళి చూసొచ్చాను. సో ఇక్కడ కూడా గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ వేశారు, ప్లస్ ఫైవ్ హండ్రెడ్ అయితే five grams, V A plus G S T ఇవన్నీ కలిపి సిక్స్టీ సిక్స్ రూపీస్ వేశారనమాట. మొత్తానికి వచ్చేసి ఈ త్రిబుల్ నైన్ సిల్వర్ కాయిన్ వచ్చేసి నాకు ఐదు వందల అరవై ఆరు రూపాయలకి వచ్చింది. ఇక్కడ ఒక విషయం అండి, మార్కెట్ ప్రైస్ వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు ఉంది. బట్ ఈ షాపులోను ఆ షాపులోను నాకు సిల్వర్ రేట్ వచ్చేసి ఒక గ్రామ్కి హండ్రెడ్ రూపీసే వేశారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను అనమాట. సో వాళ్ళని అడగడం అయితే నాకు కుదరలేదు. ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళిన తర్వాత ఎందుకు అలా వేశారనేది కనుక్కోవాలి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి నూట ఎనిమిది రూపాయలు ఉంటే నాకు హండ్రెడ్ రూపీస్ ఎందుకు వేశారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదండి.
ఎక్కువ అమౌంట్ ఉంటే మాత్రం నేను గోల్డే తీసుకుంటాను. బట్ నా దగ్గర తక్కువ అమౌంట్ ఉండే టైంకి నేను సిల్వర్ కాయిన్స్ తీసుకుందామని ఈ మంత్ ఈ మంత్ నుంచి అనుకుని సిల్వర్ కాయిన్ తీసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. అదర్వైజ్ ఆల్మోస్ట్ అర గ్రాముకి మనీ ఉన్నా సరే నేను గోల్డ్ కాయిన్ తీసుకోవడానికి ఇష్టపడతాను. అయితే నాకు ఒక పాప ఉందండి. పాపను దృష్టిలో ఉంచుకొని కూడా నేను సిల్వర్ కాయిన్ కొందామని స్టార్ట్ చేశాను. సో ఎలాగో ఈ నెల నుంచి కొంటున్నాను కదా, ఇంకా కంటిన్యూగా కొందామని అనేసి ఒక బుక్లో కూడా రాసుకుంటున్నాను అనమాట. ఎంత కొన్నాను, ఎలా కొన్నానని. మూడో నెలలో కొన్నాను. ఆ రోజు నా కరెంటు బిల్లు మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు, వాటర్ బిల్లు మూడు వందల పంతొమ్మిది రూపాయలు వచ్చినాయి. కరెంటు బిల్లుకి వాటర్ బిల్లుకి ఒక మార్జిన్ పెట్టుకుంటానండి. ఆ మార్జిన్ దాటి రానప్పుడు ఆ మిగిలిన డబ్బులతోనూ ఇలా చిన్నపాటి సేవింగ్స్ చేసుకుందామని సిల్వర్ కాయిన్ తీసుకున్నా. అయితే ఈ లోటస్ ఫ్లవర్ ఏదైతే ఉందో దాన్ని ఇలాగే current water bill money save చేసుకుని నేను ఆన్లైన్లో కొన్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది. I think five hundred చిల్లర అనుకుంటా అండి. ఇలా ఆన్లైన్లో తీసుకోవడం నాకు అస్సలే నచ్చలేదు. నాకు ఆ రోజు వేరే చాయిస్ లేదనమాట, అందుకని ఆన్లైన్లో తీసుకున్నాను. Because దీని వెయిట్ వచ్చేసి because దీని వెయిట్ వచ్చేసి రెండున్నర గ్రాములే ఉంది. బిల్లు మాత్రం నాకు నాలుగు ఐదు గ్రాములకు పైనే వేశారనమాట. సో అందుకని నాకు నచ్చలేదు. అది నాది రాంగ్ స్టెప్ అనే అనుకోవాలి. మేకింగ్ ఛార్జెస్ ఆల్మోస్ట్ సిల్వర్ రేటుకు మించి వేశారనమాట. ఇలాగే చిన్నపాటి సేవింగ్స్ ఉన్నప్పుడు తీసుకున్నాను అనమాట ఈ ప్లేటు. నా దగ్గర ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ ఎంతో ఉన్నాయి. ఆ మనీ వేస్ట్ చేయకూడదనేసి షాప్కి వెళ్ళాను. ఈ ప్లేట్ వచ్చేసి నాకు సెవెంటీన్ హండ్రెడ్ అని చెప్పారు. సో ఫోర్ హండ్రెడ్ వేసుకుని ఈ ప్లేట్ తీసుకున్నాను అనమాట. ఇలాగే చిన్న చిన్న సేవింగ్స్ కలుపుకొని ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా ఈ గణేశుడును ప్లస్ లక్ష్మీదేవి విగ్రహాలు, వీటిని కూడా అలాగే సేవింగ్స్ చేసుకుని నేను తీసుకున్నాను. వన్ ఒక మంత్ ఒక మంత్ వచ్చేసి గణేషుని తీసుకున్నాను, ఇంకో మంత్ వచ్చేసి లక్ష్మీదేవిని తీసుకున్నాను అనమాట. సో రెండు కలిపి ఒక ఇరవై రోజుల గ్యాప్లో తీసుకోవడం వల్ల ఆల్మోస్ట్ నాకు మూడు వేలు మూడు వేలు పడ్డాయి. హాఫ్ గ్రామ్ కొనుక్కునే మనీ ఉంటే మాత్రం హాఫ్ గ్రామ్ తీసుకుంటానండి. బట్ నాకు గణేశుడును లక్ష్మీదేవి విగ్రహాలు ఎప్పటి నుంచో కావాలనిపించేసి నేను తీసేసుకున్నాను అనమాట. ఆ రోజు అర గ్రాము గోల్డ్ తీసుకుని అర గ్రామ్ మిగతా డబ్బులతో లక్ష్మీదేవిని తీసుకున్నాను. చిన్నపాటి సేవింగ్స్ అయినా చిన్నపాటి వస్తువులైనా నా వరకు ఇవి చాలా ఎక్కువ అండి. ఎందుకనంటే నేను ఇవి ఇంట్లో ఖర్చులను తగ్గించుకుని చిన్న చిన్నగా సేవ్ చేసుకుని కొనుక్కున్నామన్నమాట. వీటిని చిన్నగా అంచనా వేయకూడదండి. ఎందుకంటే ఈరోజు పదిలే పది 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 కలిపితేనే వందలు అవుతున్నాయి, వంద వంద కలిపితేనే వేలు అవుతున్నాయి, వెయ్యి వెయ్యి కలిపితేనే లక్షలు అవుతున్నాయి కదా. అందు అందుకని నేను ఇలాంటి చిన్నపాటి థింగ్స్ కూడా నేను సారీ, ఇలాంటి చిన్న చిన్న విషయాలను కూడా నేను చాలా దృష్టిలో పెట్టుకుని తీసుకుంటానన్నమాట. ఇవి నాకు చాలా విలువైనవి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని నేను ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను అనమాట. ఈ సిల్వర్ జ్యువెలర్స్ తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించుకోవాలండి. ఇక్కడ కనిపిస్తున్న ఇయర్ రింగ్స్ నాకు బాగా నచ్చేసి తీసుకున్నాను. తీసుకునేటప్పుడు వాళ్ళని అడిగాను అనమాట, ఇందుట్లో సిల్వర్ ఎంత ఉంది అని అంటే వాళ్ళు చెప్పలేకపోయారు. ఎందుకంటే ఇవి పీసుల ప్రకారమే తీసుకోవాలి కానండి, ఇందుట్లో సిల్వర్ మెన్షన్ చేయమని అన్నారు. కానీ ఇది నైన్ ట్వంటీ ఫైవ్ సిల్ సిల్వర్ అని చెప్పారనమాట. సో అది మాత్రం చెక్ చేసుకోమని చెప్పారు, అది మాత్రం ఉన్నదన్నమాట. సో ఇయర్ రింగ్స్కి వెనకాల ఉన్న వెనకాల ఉన్న మరల మీద ఉన్నది. ఈ బ్రేస్లెట్కి వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లో ఉన్నది సరిగ్గా కనిపించడం లేదండి, బట్ ఇక్కడ కూడా నైన్ ట్వంటీ ఫైవ్ అని రాసున్నదనమాట. సో ఈ బ్రేస్లెట్ వచ్చేసి నాకు పద్దెనిమిది వందలు పడింది, ఒక్క రూపాయి కూడా తగ్గించలేదండి. ఇది పీస్ పలంగానే తీసుకోవాలని చెప్పారు. బట్ నాకు గోల్డ్ బ్రేస్లెట్ లేనప్పటికీ నేను దీన్ని తీసుకున్నాను అనమాట. దీనికి రోజ్ గోల్డ్ పాలిష్ చేసి ఉందండి. ఇది పోను పోను పోతుందని కూడా చెప్పారు. పోయినా సిల్వర్ కలర్లోకి వచ్చేస్తుందండి, మీరేం కంగారు పడక్కర్లేదు అని చెప్పారనమాట. సో ఇష్టం కొద్దీ ఇలాంటివి తీసుకున్నాను తప్ప అదర్వైజ్ సిల్వర్ ఆర్నమెంట్స్ తీసుకోవడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. ఇవి కూడా చిన్న వస్తువులు కాబట్టి తీసుకున్నాను, పెద్దవైతే తీసుకునేదాన్ని కాదు. నా దగ్గర ఆర్టికల్స్ కూడా చాలా తక్కువ అండి. బట్ నాకు పూజకు సంబంధించిన ఆర్టికల్స్ అంటే చాలా ఇష్టం. కుదిరితే ఆర్టికల్స్ అన్నీ తీసుకోవడానికే ట్రై చేస్తాను నేను. సిల్వర్ కాయిన్స్ అన్నీ పోగు చేసుకుంటే ఒక పెద్ద వస్తువు తీసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో సిల్వర్ కాయిన్స్ తీసుకుంటున్నాను. ఆర్ఎల్స్ ఏవైనా ఆర్టికల్స్ తీసుకోవాల్సి వస్తే మాత్రం ఆ సిల్వర్ కాయిన్స్ అట్టే పెడతానండి. మేబీ మా పాపకు ఫ్యూచర్లో యూజ్ అవ్వచ్చు అనమాట. ఈ వీడియోకి ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.